అలెగ్జాండర్ డఫ్ అనే ఒక ఆయన ఆ ఎంతమంది ఉన్నారు ఈ పేరు ఒకరు ఇద్దరు ముగ్గురు ఒకే ఒక పది పదిహేను ఉన్నాయి మిగిలినోళ్ళు ఒక చెంచా నీళ్ళు తీసుకొని దూకండి అలెగ్జాండర్ అంటే పొరపాటున మీద గ్రీకు ఒక ఆయన వచ్చాడు గుర్రం వేసుకొని ఆయన అనుకుంటారు కాదు ఈయన వేరే అలెగ్జాండర్ డఫ్ ఈయన రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం పైన ఇన్ఫ్లుయెన్స్ తీసుకొచ్చాడు ఏమి ఇన్ఫ్లుయెన్స్ తెలుసా నా పిల్లలు చదవాలి మా భారతీయ పిల్లలు చదువుకోవాలి వీళ్ళు అన్నారు ఎందుకు మాకు అవసరం లేదు మీ పాశ్చాత్య విద్యతో మేమేం చేస్తాం మేము మంత్రాలు చదువుతాం ఆయన అన్నాడు మంత్రాలకు చింతకాయలు హై హే అలెగ్జాండర్ నో చదవాలి మన పిల్లలు చదవాలి ఆంగ్ల భాషలో చదవాలి ప్రతి భాషలో చదవాలి తెలుగులో చదవాలి తమిళంలో చదవాలి బంగాలీ కావాలి పుస్తకాల తర్వాత పుస్తకాలు పుస్తకాల తర్వాత ఈ అలెగ్జాండర్ డఫ్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కారణం చేత ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అలాగే రాజా రామ్మోహన్ రాయ్ ఇలాంటి వాళ్ళు నిలబడి ఎస్ మా పిల్లలు చదవాలి మా పిల్లలు కూడా చదవాలి మంత్రాలకు మేమేం చేసుకోవాలి అవసరం లేదు పుల్లమ్మకు పుల్లమ్మకపోయి మీరే చదువుకోండి అని యూనివర్సిటీస్ ఒకే సంవత్సరంలో అటువైపు మెడ్రాస్ యూనివర్సిటీ ఇటువైపు బాంబే యూనివర్సిటీ ఇటువైపు సిరాంపూర్ యూనివర్సిటీగా ఈరోజు ఏదైతే ఉందో బైబిల్ కాలేజ్ అనుకుంటున్నారో అది ఆ రోజు కల్కటా యూనివర్సిటీ మూడు యూనివర్సిటీలు స్థాపించటానికి వెనకుండి పనిచేసింది ఈ అలెగ్జాండర్ డఫ్ ఈయన ప్రభావం ఈయన ప్ర ఈయన ఇన్ఫ్లుయెన్స్ కారణం చేత మెకాలే అనే ఒక వ్యక్తిని ఈ దేశానికి పంపించారు పోయి చూసి బాబు అసలు చదువు అవసరమా లేదా ఆయన ఆయన ఇచ్చినటువంటి నివేదిక ఎస్ అందరూ చదవాలి ఇంతమంది కూర్చొని ఉన్నారు బైబిల్ సంకల పెట్టుకొని ఓ వెళ్ళిపోతున్నారు బాగుంది కానీ ఏడి ఒక్క అలెగ్జాండర్ డఫ్ మీ ఊరు ఎమ్మెల్యేని ఇన్ఫ్లుయెన్స్ చేసే దమ్ముందా నీ దగ్గర మీ ఊరు ఎంపీ దగ్గర నిలబడుకొని మాకు ఇది కావాలి అని అడిగే దమ్ము నీ దగ్గర అలెగ్జాండర్ డఫ్ నీ కోసం కొన్ని వందల సంవత్సరాల క్రితం నీ పిల్లల కోసం ఆలోచించాడు ఎలా కట్టాం మీ దేశాన్ని తెలుసా దూర దృష్టి దూరంచే యుద్ధవాసన్ను పసికట్టడం యోగు గ్రంథంలో రాసినట్టు గుర్రమును చూచితివా అది దాని వాడి రౌతును తిరస్కరిస్తుంది తల తలలాడు ఈటెలను మెలమెలనాడు ఆ బల్లెములను చూసినప్పుడు రా రా అని ఉద్దండ కోపముతో మిడతలవలే గంతులేసి ముందుకెళ్తుంది యుద్ధం అంటే దానికి అంత ఇష్టం ఏది ఎక్కడున్నారు అలెగ్జాండర్ డఫ్లు రైసా ఇంతవరకు పాట పాడారు లే నిలబడు లే నిలబడు ఎప్పుడు నిలబడతావు నువ్వు